హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు శివరాత్రి కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే మా రామ్ అయితే మామిడాకులు తీసుకొని వచ్చారు. ఇంకా వాటితో అయితే తోరణాలు అయితే కుడుతున్నారు. ఇంకా మేమైతే పండుగ అయితే ఏమంత గ్రాండ్గా జరుపుకోలేదు, సింపుల్ గానే చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే తోరణాలు కుట్టేది అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడైతే దేవుని రూమ్ దగ్గర అయితే ఇంకా మామిడాకులతో తోరణాలు కుట్టాల్సి ఉంది. ఇంకా అక్కడే వేస్తున్నారంట మామిడాకులంతా. ఇంకా మా రామ్ నేనైతే ప్రతి సంవత్సరం శివరాత్రికి అయితే ఇంకా ఉపవాసం అయితే ఉంటాము, వన్ డే ఉంటాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత అయితే ఉపవాసం అయితే మనకు అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఏమైనా చేసుకొని తినొచ్చు. ఇంకా ఈ రోజు అయితే ఏం చేయాలంటే ఉపవాసం ఉన్నాం కాబట్టి ఏమైనా ఫ్రూట్స్ అలా తీసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే పూజ అంతా చేసేస్తాం మేమైతే. ఈ శివరాత్రి పండుగ గురించి ఇంకొకటి చెప్పాలంటే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే ఒక 1 మంత్ నుండి అయితే మాఘ స్నానాలు చేస్తారు. మాఘ స్నానాలు చేసి మళ్ళీ మార్నింగ్ అయితే పూజ చేస్తారు. అలా చేస్తుంటే మేము చిన్నప్పుడు అయితే మాఘ స్నానం ఎలా చేస్తా ఉంటామంటే మా ఊరు దగ్గర అయితే ఒక ఏరు అయితే ఉంది. ఆ ఏరు దగ్గరకు వెళ్ళి చేస్తా ఉంటుంది. అది 3 గంటలు లేదా 4 గంటల అప్పుడు వెళ్ళి చేస్తా ఉంటాం. అక్కడైతే ఏట్లో గానీ నదుల్లో గానీ సముద్రాల దగ్గర గానీ 3-4 గంటల టైంలో అయితే నీళ్ళు అయితే ఎంత చల్లగా ఉంటాయి కదా, అంత చల్లటి వాటర్ లో అయితే మేమైతే స్నానం చేసి వస్తా ఉంటాము. ఇంకా ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే పూజ అయిపోయిన తర్వాత ఉపవాసం అంతా ముగిసిపోతుంది మనకైతే. ఇప్పుడైతే మనం ఏమైనా చేసుకొని తినచ్చు. ఇంకా ఈ రోజు అయితే పళ్ళెం అయితే పెట్టాల్సి ఉంటుంది దేవుడి దగ్గర అయితే. ఇంకా పళ్ళెం కోసం అయితే నేను లెమన్ రైస్, కర్డ్ రైస్ చేశాను. ఇంకా అన్నం పప్పు చేశాను. ఇంకా అంతేకాకుండా పళ్ళెంలో పెట్టడానికి అయితే ఇంకా నేను బీన్స్ తాలింపు చేశాను, అనపగింజలు తాలింపు చేశాను, ఆలుగడ్డ ఫ్రై చేశాను. ఇంకా స్వీట్ లో అయితే ఒక పాయసం అయితే చేశాను అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చి పళ్ళెం పెట్టిన తర్వాత అయితే పూజ అంతా చేయాలి. పూజ చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే హారతి దేవుడికి అయితే ఇచ్చేసి ఇంకా పళ్ళెంలో అయితే ప్రసాదంగా తీసుకుంటాము. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన వాటిలో పళ్ళెం తీసుకున్న తర్వాత అయితే నెక్స్ట్ అయితే మనము నార్మల్ గానే పెట్టుకొని తినొచ్చు. ఇంకా మా రామ్కి అయితే ఇప్పుడైతే పెట్టిచ్చేసాను. ఇంకా నాకు కూడా ఆకులో పెట్టుకున్నాను, కానీ ఇంకా కొద్దిగా వీడియో తీసుకుందామని తీస్తున్నాను. మా రామ్కి అయితే చాలా బాగా నచ్చాయంటే ఇలా ఆకులో పెట్టుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము ఏ పండుగ అయినా సరే ఇలా అరిటాకులు అయితే తీసుకొని వస్తాము. కానీ ఇక్కడ దొరకవు కదా ఎలా అనుకుంటున్నారా? ఇక్కడ పండుగలు అలా జరిగేటప్పుడు అయితే అరిటాకులు అయితే స్పెషల్ గా అమ్ముతుంటారు, మనం అయితే తీసుకొని రావచ్చు. ఇలా అరిటాకులు తిన్నామంటే పండుగ అప్పుడు చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ చేసింది. మొత్తం కలిపి 3 డేస్ వీడియో వచ్చి ఒక వ్లాగ్గా అయితే చేశాను. మేమైతే ఎక్కడికో వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, శివరాత్రి పండుగ వెళ్ళిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ అమావాస్య వస్తుంది కదా, అమావాస్యకి అయితే Avani దగ్గర అయితే Rathosthavam అయితే జరుగుతుంది. చాలా గ్రాండ్ గా అయితే చేస్తారు. మేమైతే అక్కడికి బయలుదేరుతున్నాము. ఇంకా చెప్పాలంటే బెంగళూరులో మేముండే దగ్గర నుండి అయితే Avani కి వెళ్ళాలంటే 83 కిలోమీటర్స్ 1.5 అవర్ జర్నీ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే లాస్ట్ డే నైటే అనుకున్నాము Avani కి వెళ్ళాలని. ఇంకా ఈ రోజు మార్నింగ్ అయితే మా రామ్కి అయితే ఏదో వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా అడ్జస్ట్ అవుతుందో కాదో అని చెప్పి ఇంకా సైలెంట్ అయితే ఉండిపోయాము. మళ్ళీ ఒక 11కి అయితే వచ్చేసారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా అప్పుడే బయలుదేరాము. ఇప్పుడైతే టైం అయితే 11 లేకుంటే 11:30 అలా అవుతుంది. ఎండలు చూడండి ఎంత ఎక్కువ ఉన్నాయో. ఈ ఎండల్లో వెళ్ళేదనుకుంటే మేమైతే మార్నింగ్ వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాం, కానీ మాకు అడ్జస్ట్ కాక ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఈ సంవత్సరం అయితే ఫిబ్రవరి నుండినే ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ మార్చ్ వచ్చేసరికి మే నెల లాగా అనిపిస్తా ఉంది ఎండలకైతే. మనం లాంగ్ జర్నీ చేయాలంటే అర్లీ మార్నింగ్ బయలుదేరితే సరిపోతుంది. ఎండలకైతే జర్నీ చేయడానికి కూడా అసలు వీలు కావడం లేదు.
ఇంకా ఇప్పుడు మేమైతే హోస్కోట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ హోస్కోట్ నుండి అయితే రైట్ తీసుకొని బైపాస్లో అయితే వెళ్ళాలి. ఇంకా ఈ రూట్లో అయితే కోలారు, ముల్బాగ్లు, పలమనేరు, చిత్తూరు, తిరుపతి అలా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఇంకా చెప్పాలంటే మిగతా సిటీలను తీసుకుంటే బెంగళూరు ఎప్పుడు చాలా కూల్గా ఉంటుంది. అంతేకాకుండా వాటర్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మేము ఇక్కడ బెంగళూరుకి వచ్చినప్పటి నుండి ఫస్ట్ టైం ఇప్పుడు ఎక్కడ చూసినా వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. అంతేకాకుండా ఇప్పటికే బెంగళూరులో అయితే 7000 బోర్బావులు అయితే ఎండిపోయాయి. ఇంకా చెప్పాలంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే బెంగళూరులో ఎలా ఉందంటే వాటర్ వేస్ట్ చేశారంటే 5000 అయితే ఫైన్ వేస్తున్నారు. అంతేకాకుండా కార్ వాష్ చేసినా, బైకులు వాష్ చేసినా కూడా ఫైన్లు వేస్తున్నారు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న టోల్ గేట్ ఎక్కడంటే ముల్బాగల్ దగ్గర. ఇక్కడ నుండి ముల్బాగల్ అయితే 7 కిలోమీటర్స్ ఉంటుంది. Avani అయితే 6.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ టోల్ గేట్ నుండి కొంచెం ముందుకు వచ్చామంటే చాలు Avani వస్తుంది. అవనికి వచ్చి రైట్ సైడ్ తీసుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి అయితే 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే రైట్ తీసుకున్న తర్వాత అయితే లోపలికి అయితే వెళ్ళాలి. చాలా బండ్లు కూడా వెళ్తున్నాయి, బస్సులు వెళ్తున్నాయి, బైకుల్లో వెళ్తున్నారు, చాలా మంది వెళ్తున్నారు. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళడం, మా రామ అయితే ఎప్పుడో వెళ్ళారంట. ఇంకా ఇక్కడైతే అవనికి వెళ్లే దారిలో అయితే ఎక్కడ చూసినా మజ్జిగ పానకము అలా అయితే ఇస్తున్నారు. చాలా మంది కార్లలో వచ్చేవాళ్ళు, బైకుల్లో వచ్చేవాళ్ళు, బస్సులో వచ్చేవాళ్ళు కూడా అంతా ఆపు తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా ఎండలో వచ్చాం కదా, మాకైతే గొంతు ఆరిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఇక్కడ మజ్జిగ ఇస్తున్నారు కదా, ఇంకా సరే అని చెప్పి మేము తీసుకుందామని చెప్పి ఇంకా పక్కన అయితే బండి ఆపుతున్నాము. పండుగలు కానీ జాతరలు కానీ జరిగేటప్పుడు అయితే టెంపుల్స్ దగ్గర అయితే ఎక్కువగా ఇలా పానకం కానీ మజ్జిగ కానీ ఇట్లా సమ్మర్లో అయితే ఇస్తుంటారు. ఇక్కడైతే వీళ్ళెవరో కానీ అవనికి వెళ్ళే వాళ్ళందరికీ దారి మధ్యలో అయితే ఇస్తున్నారు. ఎంత మంది ఇక్కడ ఆప్ అయితే తీసుకుంటున్నారు. ఇంతటి ఎండలో అయితే ఎంత మంచి పని చేస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న పనులు అప్పుడప్పుడు మనం కూడా చేస్తా ఉంటే దేవుడు ఏదో ఒక రూపంలో మనకు కూడా మంచిగా చేస్తారు. ఇంకా నేనైతే ఏమనుకున్నానంటే మజ్జిగ మాత్రమే ఇస్తున్నారు అనుకున్నాను, కానీ కాదు.
వడపప్పు ఇస్తున్నారు, ఇంకా ఏదో జ్యూస్ లాంటిది అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా భలే ఉన్నాయి. ఈ వడపప్పు అయితే ఇంకా తినాలని ఉంది, అంత బాగున్నాయి. ఇంకా మేము అన్ని అయితే ఒక్కొక్కటి అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఎంత మంది ఆటోలు కూడా ఆపి తింటున్నారు. ఇంకా వాళ్ళైతే మీకు కావాలంటే ఇంకా తీసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా మేమైతే ఒక్కొక్కటి తీసుకుని అయితే ఇంకా వద్దు అని చెప్పేసాము. ఇంకా మేమైతే మజ్జిగ తాగేసి ఇంకా 1 కిలోమీటర్ వచ్చాము. ఇంకా 1 కిలోమీటర్ తర్వాత అయితే Avani వచ్చేసింది. ఇక్కడైతే ఎక్కడ చూసినా కార్లు కానీ బైకులు కానీ మొత్తం అంతా పార్క్ చేసి పెట్టేశారు. ఇక్కడ కార్లు అంతా పార్క్ చేశారు కదా, Avani అయితే నేను ఇక్కడే ఏమో అనుకున్నాను, కాదు. ఇక్కడ నుండి అయితే ఇంకా హాఫ్ కిలోమీటర్ నడుచుకొని పోతే అక్కడ Avani బస్ స్టాండ్ వస్తుంది. ఇంకా ఇక్కడ అయితే రైట్ సైడ్ లో మొత్తం కార్లు అంతా పార్క్ చేశారు. లెఫ్ట్ సైడ్ లో వచ్చి ఇక్కడ కొబ్బరి చెట్ల కింద అయితే బైక్లు అయితే పార్క్ చేశారు. ఇంకా మారామ అయితే లెఫ్ట్ సైడ్ లో వచ్చి కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి, అక్కడైతే పార్క్ చేసి వచ్చారు. ఇంకా అక్కడ నుండి అయితే నడుచుకొని పోవాలి. ఇంకొంచెం ముందుకు వచ్చామంటే ఈ లెఫ్ట్ సైడ్ లో వచ్చి గ్రౌండ్ లాగా ఉంది, అక్కడ కూడా పార్క్ చేశారు. ఇంకా బస్ స్టాండ్ లెక్క అయితే వచ్చేసాము. బస్ స్టాండ్ లో స్టార్టింగ్ లో అయితే ఇలా ఆంజనేయ స్వామి అండ్ శ్రీరాములను అయితే పెట్టారు. ఎంత బాగున్నాయి, ఎంత పెద్ద స్టాచ్యూలు అయితే పెట్టారు. ఇంకా ఇదైతే Avani బస్ స్టాండ్. ఇక్కడ నుండి అయితే జాతర అయితే స్టార్ట్ అవుతా ఉంది. ఇంకా ఇక్కడైతే చూసామంటే రోడ్ కి అటు సైడ్ ఇటు సైడ్ అయితే అంగళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇలా అయితే కొంచెం ముందుకు వచ్చామంటే ఇదైతే బస్ స్టాండ్ అనుకుంటాను. ఇక్కడ చూడండి ఎంత మంది క్యూలో ఉన్నారు అంటే వీళ్ళంతా జాతర చూసుకొని ఆల్రెడీ వెళ్ళిపోయే వాళ్ళు. అంతేకాకుండా ఈ Avani జాతరలో చూసామంటే ఎక్కడ చూసినా ప్రసాదాలు అయితే చాలా ఎక్కువ ఇస్తున్నారు. ఇంకా ఇక్కడైతే Avani జాతర మహోత్సవ స్వాగతం అని చెప్తున్నారు. ఇక్కడ నుండి అయితే మనం లోపల ఒక 1 కిలోమీటర్ వరకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఇంత జనంలో వెళ్ళాలంటే ఇంకా చాలా లేట్ అయ్యేటట్టుంది. జనం చూడండి ఎంత మంది ఉన్నారు అసలు. నేనైతే జాతరలకు వెళ్ళి ఇంత జనం చూడడం అయితే ఫస్ట్ టైము. ఎంత మంది ఉన్నారు అసలు. అసలు ఈ ఎండకైతే ఎట్లా ఉడుకు పెట్టేస్తాందో. ఈ సైడ్ లో చూడండి బొమ్మలు అయితే ఎంత అందంగా ఉన్నాయో, ప్రాణం పోస్తే బాగుండు అనిపించేంత అందంగా ఉన్నాయి. ఒక్క బొమ్మను చూసినట్లు ఒక బొమ్మ లేదు, ఎంత బాగున్నాయో. ఇక్కడ మేమైతే తీసుకోలేదు, చూస్తున్నాం అంతే. ఇంకా మేమైతే జాతర లోపలికైతే వెళ్ళాలి. ఇంకా మేము దేవుడి దర్శనం చేసుకోలేదు కాబట్టి ఇంకా దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు అయితే కొనుక్కుందామని ఇంకా చూస్తూ వెళ్తున్నాం అంతే. ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా ఈ చుట్టుపక్కల కూడా అంగళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద జాతరల్లో అయితే పల్లెల నుండి వచ్చే వాళ్ళు అయితే గాజులు తొడిగించుకోవడం అలా అయితే చేస్తా ఉంటారు. చూడ్డానికి అయితే ఎంత బాగుంటుందో కదా అలాంటి సీన్లు అయితే. నేను చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు కూడా జాతరలకు వెళ్ళారంటే ఇలా గాజులు అయితే తొడిగిస్తా ఉండ్రి. ఇంకా ఇలాగే ముందుకు వెళ్ళాలి. అక్కడ ఎదురుగుండా ఒక కొండ కనిపిస్తుంది కదా, Avani కొండ. ఈ Avani కొండ లవకుశుల జన్మస్థలము అండ్ సీతాదేవి భూమిలోకి వెళ్ళిన ప్రదేశం కూడా ఇక్కడే Avani లో. మేమైతే చూడండి ఎలా ఎండకి ఎండిపోయాము. ఎండ అంటే ఎండ కాదు, అంత ఎక్కువ ఎండ ఉంది. ఇక్కడ Rathosthavam దగ్గరికి వెళ్ళే దగ్గరికి అయితే ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలి. కానీ వెళ్ళే దారిలో అయితే ఇటువైపు కానీ అటువైపు కానీ కొంచెం కూడా నీడ లేదు. కానీ తొందరగా వెళ్ళాలన్నా కూడా అసలు ఆ జనంలో వెళ్ళలేకపోతా ఉన్నాము. ఇక్కడ కనిపించే Avani కొండకైతే నెక్స్ట్ మేమైతే వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా Avani కొండకి వెళ్ళేదైతే ఇంకొక వీడియో లాగా అయితే చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ Avani కొండ అయితే సీతాదేవి నివసించే ప్రదేశము అండ్ లవకుశుల జన్మస్థలం కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియో చేస్తాను చూడండి, తప్పనిసరిగా చూడండి. మేమైతే ఈ ఎండలో అయితే చాలా దూరమే వచ్చాము, కానీ ఇంకా Rathosthavam జరిగే ప్లేసే రాలేదు. ఎక్కడ అని వెళ్తున్నామా, ఇక్కడ ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే ఇక్కడ రథోత్సవానికి స్వాగతం అని ఉంది చూడండి. ఒకసారి ఇటు చూడండి, వామ్మో ఎంత జనం ఉన్నారు. మేమైతే Rathosthavam చూడాలంటే ఇక్కడ నుండి కూడా చూడొచ్చు, కానీ అవనికొండకు పోవాలంటే ఈ జనం దాటుకొని అవతల వైపుకి వెళ్ళామంటే అవనికొండకు దారి అయితే వస్తుంది. ఈ జనంలో ఇప్పుడు ఎలా పోవాలా, సెక్యూరిటీ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే ఇక్కడైతే ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే పైన చూస్తే ఎండ ఉంది, జనం అయితే అసలు తోసేస్తున్నారు. యాడ పడిపోతామో అని చెప్పింది, చాలా భయం వేస్తా ఉంది ఈ జనంలో. ఈ జనం దాటుకొని మేము ఎలా వెళ్తామో అవనికొండకైతే చూడాలా. నేనైతే ఇంత జనం ఉంటారని అస్సలు అనుకోలేదు, ఏదో సింపుల్ గా ఉంటుంది అనుకున్నాను. ఇది ఎలా ఉందంటే సమ్మక్క సారక్క జాతరలో కుంభమేళ జరుగుతుంది చూడు, అలా ఉంది జనం అయితే. ఇక్కడ చూడండి మిద్దెల పైన కూడా ఎంత మంది ఉన్నారో. అంతేకాకుండా ఇక్కడ Rathosthavam జరిగే ప్లేస్ లో అయితే ఎక్కడ చూసినా సాల్ట్ మిరియాల ప్యాకెట్లు కానీ లేకుంటే అరటి పండ్లు కానీ చాలా అమ్ముతున్నారు. ఇవైతే ఎందుకంటే మన కోరుకున్న కోరికలు అయితే నెరవేరినట్లయితే ఈ రథ ఊరేగింపు జరిగినప్పుడు అయితే ఈ ఉప్పు కానీ మిరియాలు కానీ లేకుంటే అరటి పండ్లు కానీ రథం మీదకైతే చల్లుతారు. అంతేకాకుండా మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనసులో అనుకోని అయితే ఈ ఉప్పు మిరియాలు కానీ లేకుంటే అరటి పండ్లు కూడా రథం మీదకైతే చల్లొచ్చు అంట అక్కడ చెప్పారు. ఇంకొకటి ఏంటంటే రథం మీద మిరియాలు చల్లింటారు కదా, రథం వెళ్ళిపోయిన తర్వాత అయితే ఆ మిరియాలంతా కొంతమంది అయితే అవి తీసుకుంటారు. తీసుకొని పిల్లలకైతే ఒకవేళ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పొడి చేసి బొట్టులాగా పెడతారంట, చాలా మంచిదంట.
ఇక్కడ అయితే రథం ముందు అయితే మనం చూసామంటే దేవుని ఎత్తుకొని ముందుకు వెనక్కి అయితే వెళ్తున్నారు. అది ఎందుకంటే రథం కదలాలంటే సీతాదేవిని అయితే రథానికి అయితే తాకించాలంట, అందుకు తాకిస్తున్నారు. సీతాదేవి అయితే రథాన్ని తాకపోతే అసలు రథమే కదలదంట. ఇక్కడ ఆనవాయితీ అది, సీతాదేవిని అయితే రథం కదిలే ముందు అయితే తాకించడము. ఇక్కడైతే ఇంకా మేమైతే రథానికి అయితే మొక్కుంటున్నాము. మేమైతే ఆ జనంలో ఎక్కడనో నుండి ఇక్కడ రథం దగ్గరకు వచ్చామంటే ఎంత కష్టపడి వచ్చినాము, అందరూ తోసేస్తున్నారు. అట్లాంటి ప్లేస్ లో కూడా ఇంత ముందుకైతే వచ్చేసాం చూడు. ఈ జనంలో అయితే మేము ఇక్కడికి రథం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే చాలా మంది రథం మీదకైతే ఉప్పు మిరియాలు అయితే చల్లుతున్నారు కదా, ఇంకా మేము కూడా తీసుకున్నాము. ఇంకా మేమైతే మనసులో కొన్ని కోరికలు అయితే కోరుకొని అయితే ఇంకా ఉప్పు మిరియాలు చల్లుదామని చెప్పి అయితే ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. అమ్మయ్య, ఇప్పటికైతే రథం బ్యాక్ సైడ్ అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుండి Avani కొండకైతే వెళ్తున్నాము. వీడియో అయితే తప్పక చూడండి, నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి Avani కొండ, సీతాదేవి నివసించిండే ప్లేస్ అండ్ భూమిలోకి వెళ్ళిన ప్రదేశము, లవకుశులు జన్మించిండే స్థలము, చాలా బాగుంటుంది. వీడియో అయితే తప్పకుండా చూడండి. Thank you, bye.